హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరైతే మరొక అంగన్వాడీ సెంటర్ని చూద్దాము. ఇక్కడైతే చూసారు కదా, పిల్లలందరూ కూర్చొని ఎగ్స్ తింటున్నారు. నేనైతే వాళ్ళని ఆయా వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తుందా, వాళ్ళే తల్లిదండ్రులు పంపిస్తారా అనే విషయం కనుక్కున్నాను. చూడండి. ఏం తింటున్నారు?
ఏం తింటున్నారు చెప్పండి? ఏం తింటున్నారు?
కోడిగుడ్డు కోడిగుడ్డు కోడిగుడ్డు
గట్టిగా చెప్పండి.
కోడిగుడ్డు తింటున్నారు. రోజు తింటున్నారా, ఇవాళ తింటున్నారా?
రోజు
రోజు తింటున్నారా?
రోజు
ఈ ఈ టైంలోనా మధ్యాహ్నం తింటారా?
కూర్చో అక్కడ కూర్చో.
ఇప్పుడే తింటారా, మధ్యాహ్నం అన్నంలో తింటారా?
ఇప్పుడే.
ఇప్పుడే తింటారు. పొద్దున బడికి రాగానే తింటారా?
ఆడ కూర్చో, ఆడ కూర్చో.
అవును మేడం అనండి గట్టిగా.
ఓకే.
అందరు చెప్పరేంది?
మరి మరి ప్లేట్లో ఎందుకు తింటున్నారు? చేతిలో పట్టుకొని తినొచ్చుగా.
పోతుందని
ఏమవుతుంది?
పోతుందని
ఎక్కడ పోతుంది? కింద పోతుందనా? కింద పోతుందని అట్లా ప్లేట్లో తింటున్నారా?
సాయి కూర్చో నాన్న. సాయి ఎక్కడ కూర్చో?
అక్కడికి రా, ఇక్కడ కూర్చో.
ఇక్కడ కూర్చో.
ఎవరు దింపారు మిమ్మల్ని స్కూల్లో? మీ మీ అమ్మ వాళ్ళు దింపారా?
మమ్మల్ని
ఆయమ్మ వచ్చిందా?
మమ్మల్ని
మీ అమ్మ వాళ్ళే వచ్చి దింపారా? బండి మీద నడుచుకుంటా? నడుచుకుంటూ. ఇంకెవరు ఎట్లా వచ్చారో చెప్పండి. నువ్వు ఎట్లా వచ్చావు?
బండి మీద.
బండి మీద వచ్చావు. మీ డాడీ దింపాడా? ఇంకెవరు బండి మీద వచ్చారు చెప్పండి. ఇంకెవరెవరు వచ్చారు బండి మీద?
ఎలా వచ్చింది?
బండి మీద ఎవరెవరు వచ్చారు? డాడీ మమ్మీ వాళ్ళని తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? చిన్మయ్ ఎలా వచ్చావు?
మా డాడీతో వచ్చిన.
డాడీ ఎట్లా తీసుకొచ్చిండు?
బండి మీద.
బండి మీద తీసుకొచ్చాడు. మీ మీ డాడీ వా మీ నాన్న తీసుకొచ్చాడా? అమ్మ తీసుకొచ్చిందా? డాడీ ఎవరు తీసుకొచ్చారు? పెదనానా? నీ నిన్నెవరు తీసుకొచ్చారు బడికి?
సాయి, నిన్నెవరు తీసు?
మమ్మీ.
మమ్మీ తీసుకొచ్చింది. నిన్నెవరు తీసుకొచ్చారు?
నన్న మా డాడీ తమ్ముడు.
డాడీ తమ్ముడు ఇద్దరు కలిసి తీసుకొచ్చారా నిన్ను?
దేని మీద తీసుకొచ్చారు?
నిన్ను
నన్ను మమ్మీ.
మమ్మీ తీసుకొచ్చింది. నిన్ను
మా డాడీ.
మీ డాడీ తీసుకొచ్చాడు. నిన్నెవరు, వీళ్ళని ఎవరు తీసుకొచ్చారు? వీళ్ళు చిన్నపిల్లలు లాగున్నారుగా. చూసారు కదా, ఈ అంగన్వాడీ సెంటర్లో అయితే తల్లిదండ్రులే పిల్లల్ని తీసుకొచ్చి అంగన్వాడీలో దింపడం అయితే జరుగుతుంది. ఎందుకు అంటే ఆయా రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నారు, ప్లస్ ఆయా సెంటర్ పని చూసుకోవడానికే టైం సరిపోతుంది కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా పొద్దున్న తీసుకొచ్చి దింపడము, సాయంత్రం మళ్ళీ తీసుకెళ్ళడం అయితే చేస్తున్నారు. సో ఇంత మంచిగా తల్లిదండ్రులు అందరికీ కూడా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్ టీచర్ యొక్క ఆయా యొక్క పరిస్థితిని గమనించుకొని వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది చాలా మంచి విషయం కదా. సో మనమైతే తప్పనిసరిగా తల్లిదండ్రులందరికీ, ఈ గ్రామం తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు కంపల్సరీ తెలియచేయాల్సిందే. ప్యాకెట్లు తేవచ్చా?
ఇంటి దగ్గర తినచ్చా?
తినకూడదు. తినకూడదు.
తినకూడదు కదా, తినకూడదు కదా. తినచ్చా తినకూడదా? తినకూడదు. ఇది తింటే ఏమవుతుంది? ఇది తింటే ఏమొస్తుంది? కడుపులకి పురుగులు పోతాయి కదా, అందుకని తినకూడదు. కొనుక్కుంటారా? చెప్పండి అందరు, కొనుక్కోము అని అందరు చెప్పండి.
గ్రాములు
మూడు వందల గ్రాములు పెరగాలి.
నెలకి మూడు వందలు పెరగాలి. పోయిన నెలకి ఈ నెలకి ఎన్ని గ్రాములు పెరిగింది?
టూ హండ్రెడ్ పెరిగింది.
టూ హండ్రెడ్ పెరిగింది. మరి మిగిలిన వంద ఎటు పోయింది?
అంటే మొన్న కొంచెం ఫీవర్ వచ్చి వీక్ అయింది.
ఫీవర్ వచ్చి వీక్ అయింది. మరి ఇప్పుడు మళ్ళీ పెడుతున్నారా?
కంటిన్యూ చేస్తూనే ఉన్నా, డైలీ ఫీవర్ వచ్చినా ఏదైనా
ఏదైనా పెడుతూనే ఉన్నారు. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రమా? రోజుకు రెండు సార్లు, ఎన్నిసార్లు పెడుతున్నారు?
త్రీ త్రీ టైమ్స్ పెడుతున్నా.
ఎన్ని? ఈ అంగన్వాడీ టీచరు ప్రతి తల్లికి కూడా బిడ్డ వచ్చే నెలకల్లా ఎంత బరువు పెరగాలి అనేది చెప్తున్నారు. తప్పనిసరిగా రెండు వందల గ్రాములు పెరిగిందా, మూడు వందలు పెరిగిందా అనేది అయితే వెరిఫై చేస్తున్నారు. తల్లుల చేత చెప్పించడం జరుగుతోంది. సో అప్పుడే తల్లిదండ్రులకి కాన్సన్ట్రేషన్ ఉంటుందని టార్గెట్ ఇస్తున్నారనమాట. సో ఈ టార్గెట్ రీచ్ అయ్యారా లేదా అనేది వెరిఫికేషన్ అయితే చేసుకుంటున్నారు తల్లిదండ్రులు. శామ్ మ్యామ్ పిల్లలు అంటే బరువు తక్కువ ఉన్న పిల్లలు లేకుండా చూసుకోవడానికి ఈ టీచర్ చేసిన ఈ మంచి ప్రయత్నం. మరి ఈ టీచర్ అయితే ఈరోజు జనవరి స్టార్టింగ్ ఇయర్ కాబట్టి cake తెప్పించి పిల్లలందరి చేత cake తినిపించడం జరిగింది. cake కట్ చేసి, ఎందుకు అంటే వీళ్ళకి కూడా ఒక ఉత్సాహం అనేది ఉంటుంది. సో పిల్లలందరూ అన్ని చోట్ల జనవరి ఫస్ట్ రోజు చేసుకొని ఉంటారు కాబట్టి టీచర్ అంగన్వాడీ సెంటర్లో మనం కూడా చేసుకుందామని అడగడంతో టీచరే cake తెప్పించి పాప చేత కట్ చేయించి అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. తల్లిదండ్రులు కూడా రావడం జరిగింది. మరి అందరూ అనుకోవచ్చు ఇంత చిన్న కేకే కదా, ఏముంటుంది దీనికి, తల్లిదండ్రులకి పెట్టేది ఏముంటుంది అని. బట్ అది కాదండి, ఇక్కడ వీళ్ళందరూ కూడా ప్రేమాభిమానాలతోటి సో అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారు.
ఒకళ్ళకొకళ్ళు విషయము. Okay, thank you.
అది మనం గుర్తించాలి. అలాగే తల్లిదండ్రులు కూడా మా పిల్లలు మా సెంటరు అనే ఉద్దేశంతో వచ్చి cake అయితే తినడం జరిగింది. మరి ఇటువంటి సెంటర్లు ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆయా టీచర్కి అప్రిషియేషన్ ఉంటుంది.
Very good.
అలాగే తల్లిదండ్రుల యొక్క ఆదరాభిమానాలు అనేవి వీళ్ళకి దక్కుతాయి.
ప్రతిరోజు స్నానం చేసి రావాలి. గోళ్ళు కత్తిరించుకోవాలి, మరియు దర్జీని ఉపయోగించుకోవాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఎవరైనా ఇచ్చినప్పుడు thank you చెప్పాలి. చేతలిన కాళ్ళ
సారీ చెప్పాలి.
సారీ చెప్పాలి. ఇవన్నీ మంచి అలవాట్లు చేయాలి. ఇప్పుడు మనం పాటలు చెప్పుకుందామా?
ఓకే అనండి.
ఓకే. పొద్దున మనము లేవాలి, మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి. పళ్ళని బాగా తోమాలి. శుద్ధం స్నానం చేయాలి. శుద్ధం స్నానం చేయాలి. ఉతికిన బట్టలు కట్టాలి. ఉతికిన బట్టలు కట్టాలి. తలని నున్నగా దువ్వాలి. తలని నున్నగా దువ్వాలి. చక్కబడికి రావాలి. చక్కబడికి రావాలి. గురువులు గురువుకు దండం పెట్టాలి. దండం పెట్టాలి. బల్లో బాగా చదవాలి. బల్లో బాగా చదవాలి. మెచ్చాలి. అమ్మా మెచ్చాలి. అందరూ మెచ్చని పొగడాలి. డాక్టర్ అమ్మ.
ఈ విధంగా సెంటర్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ చేశారు. దాని తర్వాత ఆయా అయితే ఒక గిన్నెలో అన్నం కలిపి పప్పుచారు పోసి సొరకాయ సాంబారు సో పిల్లలకైతే కలిపి అన్నాలు అయితే పెట్టారు. ఎందుకు ఇలా బేసిన్లో కలపాలి అంటే కంపల్సరీ పిల్లలందరికీ కూడా కరెక్ట్గా అన్ని రకాలైన ఆహార పదార్థాలు రావాలి అంటే ఇలా కలిపి పెట్టినప్పుడే సక్రమంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చేత్తో కలపడం అనేది ఉండదు. తప్పనిసరిగా గరిట లేదా ఇటువంటి హస్తాలు ఉపయోగించి మాత్రమే కలిపి పిల్లలకి పెట్టడం జరుగుతుంది కాబట్టి ఏమీ ఇబ్బంది ఉండదు. సో ఈక్వల్గా క్వాంటిటీ క్వాలిటీ అనేది అందరికీ కూడా దక్కుతుంది పిల్లలకి. సో చూసారు కదా ఏ విధంగా. మరి ఈరోజు ఎన్హెచ్డి వన్ కాబట్టి ఆశా కార్యకర్త కూడా రావడం జరిగింది. సో పిల్లలందరి బరువులు ఎత్తులు చూడడం జరిగింది. దాంతోపాటుగా బాలామృతం ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేసి గర్భిణీలు బాలింతలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా చెప్పడం జరిగింది. మరి చాలా రకాలైనటువంటి యాక్టివిటీస్ అనేది ఈ సెంటర్లో జరిగాయి. మరి ఈ విధంగా అంగన్వాడీ సెంటర్స్ నడిచినప్పుడు అందరికీ కూడా అంగన్వాడీ సెంటర్ మీద ఒక ప్రత్యేకమైన అభిమానం అయితే ఉంటుంది కదా. Thank you friends. మరిన్ని వివరాల కోసం ఇదైతే ఛానల్ అయితే చూడగలరని కోరుతున్నాను. మీకేమనిపించింది ఈ అంగన్వాడీ సెంటర్ గురించి అనేది కామెంట్ రూపంలో తెలియజేయగలరు.